యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ పై పోలీసులు lookout notice జారీ చేశారు. మనం చూసుకున్నట్లయితే ఈ యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి కూడా ఆయనకు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి 2 వారాలు గడిచినా కూడా భయ్యా సన్నీ యాదవ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో అయితే పోలీసులు lookout notice జారీ చేశారు. సన్నీ యాదవ్ తో పాటు హర్ష సాయి పై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. వీరంతా కూడా దేశం విడిచి వెళ్ళినట్లు కూడా మన సమాచారం ఉంటుంది. వీరంతా కూడా దుబాయ్ లో తలదాచుకుంటున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే భయ్యా సన్నీ యాదవ్ పై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అలాగే బెట్టింగ్ యాప్ అంటే నిషేధిత బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన చాలా మంది సినీ ప్రముఖులపై అయితే కేసులు పెట్టారు. మనం చూసుకోవచ్చు. యాంకర్ శ్యామల కావచ్చు, అలాగే Vishnu Priya కావచ్చు, అలాగే శ్రీముఖి కావచ్చు, Vijay Devarakonda కావచ్చు, Rana కావచ్చు, వీరందరిపై కూడా మియాపూర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అలాగే పంజాగుట్టకు సంబంధించి కూడా ఆ పిఎస్ పరిధిలో కూడా కేసు నమోదైంది. దీనికి సంబంధించి కూడా పోలీసులు పలువురిని విచారించారు. ఈ క్రమంలోనే భయ్యా సన్నీ యాదవ్ ఇప్పటి వరకు కూడా ఎలాంటి రెస్పాండ్ కాకపోవడంతో అంటే నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా విచారణకు హాజరు కాకపోవడంతో అయితే పోలీసులు వెతికారు. వెతికినప్పటికీ కూడా ఎక్కడ దొరకపోవడంతో అయితే అతనిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. సో దుబాయ్ లో ఉంటున్న అతన్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే కొనసాగిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఈ నిషేధిత బెట్టింగ్ యాప్స్ పై అయితే ఆర్టీసీ ఎండి సజ్జనార్ అయితే తీవ్ర ఉద్యమాన్ని లేవదీశారు. ఎందుకంటే బెట్టింగ్ చేసి చాలా కుటుంబాలు నాశనం అవుతున్న నేపథ్యంలో అయితే ఆర్టీసీ ఎండి సజ్జనార్ అయితే ఈ బెట్టింగ్ యాప్స్ కు వ్యతిరేకంగా అయితే ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఉద్యమంలో భాగంగా చాలా మంది ప్రముఖులు అయితే బెట్టింగ్స్ యాప్ లో బెట్టింగ్ పెట్టకూడదని చెప్పేసి కూడా చాలా మంది వీడియోలు విడుదల చేస్తున్నారు. ఆ వీడియోలను కూడా సజ్జనార్ తన ట్విట్టర్ అంటే ఎక్స్ అకౌంట్ లో అయితే పోస్ట్ చేస్తున్నారు. ఈ విధంగా చాలా మంది అవేర్నెస్ అంటే చాలా మంది అవగాహన తీసుకొస్తున్నారు. అంతేకాకుండా ఈ క్రమంలోనే పోలీసులు అయితే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న చాలా మంది ప్రముఖులపై అయితే కేసు నమోదు చేశారు.